Hi friends, welcome back to my channel Mounika Suraram. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే అత్తమ్మ ఊరి నుంచి పిల్లల కోసం చింతకాయ పచ్చడి పంపించిందండి. సో చింతకాయ పచ్చడి పోబెట్టుకుందాం. వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసేసుకుందాం. ఇందులో హాఫ్ కప్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మినప్పప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. పచ్చళ్ళకి వేసుకుంటే పంటికి తగులుతుంటే టేస్ట్ మంచిగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు పప్పులు వేయడం వల్ల. చింతకాయ పచ్చడి నెయ్యి వేడివేడి అన్నంలోకి వేసి తినిపిస్తే పిల్లలకి హెల్దీ అండ్ మంచిగా తింటారండి. కొంచెం పుల్ల పుల్లగా కొడుతుంది కాబట్టి నోటికి పిల్లలు ఇష్టంగా తింటారు. చింతకాయ పచ్చడి నెయ్యి వేసి వేడివేడి అన్నంలో తినిపించాలి పిల్లలకి. పప్పు ఫ్రై అయిన తర్వాత ఐదు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టి చేసుకోవాలండి, పోపు మాడిపోతుంది. సో ఒక్కొక్కటి వేసుకుంటాం కాబట్టి సిమ్లో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. మిర్చి వేగిన తర్వాత ఇందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి వేసుకుంటాను. సారీ, కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం తడిగా ఉన్నా కూడా పచ్చడి ఖరాబ్ అయిపోతుంది. సో కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. కరివేపాకు ఫ్రై అవ్వకపోతే పచ్చడి అనేది బూజు వస్తుందండి. సో కరివేపాకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ఇందులోకి నేను రెండు చిన్న సైజు రెండు ఎల్లిగడ్డలు తీసుకొని పాయలుగా తీసి పేస్ట్ చేసుకున్నానండి. సో ఇందులోకి లాస్ట్లో వె వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందండి పచ్చడి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది వెల్లుల్లితో. మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి వెల్లుల్లి ఎంత వేసుకున్నా బాగుంటుంది. నేనైతే రెండు చిన్న సైజు ఎల్లిగడ్డలు తీసుకొని వేసుకున్నాను. ఫైనల్గా ఇందులోకి జీలకర్ర మెంతుల పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. మంచి టేస్ట్ ఉంటుంది జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసుకోవడం వల్ల. ఏ నిల్వ పచ్చళ్ళకైనా జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటాము, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అత్తమ్మ ఇంత పంపించిందండి పచ్చడి. ఇందులో నేనైతే సగం వరకే పోపు చేస్తున్నాను. ఒకేసారి మొత్తం చేయడం కంటే హాఫ్ హాఫ్ చేసుకుంటే మనకి అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కొంచెం చేసుకోవడమే బెటర్.
సో పోపు మొత్తం బాగా కలిసిపోయేలాగా బాగా మంచిగా కలుపుకోవాలి. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి, స్మెల్తోనే నోరూరిపోతుంది. సో ఇంతేనండి, సింపుల్గా చింతకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడము, పోపు పెట్టుకోవడము. ఫస్ట్ ఇది పచ్చింతకాయలు మిరపళ్ళతో తొక్కి పెట్టుకున్న తర్వాత స్టోర్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం పోపు పెట్టుకొని తింటే బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి అండ్ పెద్దవాళ్ళకి నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తినాలి, చాలా టేస్ట్ ఉంటుంది. సో ఇదండి చింతకాయ పచ్చడి పోపు పెట్టడము. నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.